జూబ్లీహిల్స్ ఉప ఎన్నికల కోసం టిక్ అక్కడ దొరికే టికెట్ కోసం పోటీ పడుతున్న అభ్యర్థులు. దీనికి సంబంధించి తెలంగాణ ఏదైతే జూబ్లీహిల్స్ ఉప ఎన్నికలు ఉన్నాయో మూడు పార్టీల నుంచి అంద చాలా వరకు చాలా మంది పోటీ చేశామంటూ ముందు ముందుకొస్తున్నారు. అయితే ఇప్పటికే ఏదైతే మాగంటి గోపీనాథ్ భార్య ఉన్నారో సునీత, బీఆర్ఎస్ పార్టీ నుంచి తనకే టికెట్ ఇస్తామంటూ అయితే వినబడుతుంది. అయితే దీనికి సంబంధించి ఏదైతే బీఆర్ఎస్ పార్టీ వాళ్లకు టికెట్ కన్ఫర్మ్ చేశామో, ఎందుకంటే మాగంటి గోపీనాథ్ సిట్టింగ్ ఎమ్మెల్యేగా అతను ఉండడం వల్ల తన భార్యను భార్య అయినటువంటి సునీతకు టికెట్ కన్ఫర్మ్ చేస్తామని అయితే కొన్ని ఊహాగానాలు అయితే వినబడుతున్నాయి. అయితే బీఆర్ఎస్ పార్టీ ఇప్పటికే సునీతని కన్ఫర్మ్ చేస్తున్నాం అని కొన్ని వినపడినప్పటికీ బీజేపీ పార్టీ ఎవరైతే ఉన్నారో దీపక్ రెడ్డిని అనుకుంటున్నామని అయితే వినబడటం జరుగుతుంది. అయితే ఏదైతే కాంగ్రెస్ పార్టీ ఉందో కాంగ్రెస్ పార్టీ నుంచి కొంతమందిని అనుకుంటున్నప్పటికీ ఏదైతే అధికారంలో ఉన్న పార్టీ నుంచి గెలిస్తే వాళ్లకు మంత్రి పదవి ఖచ్చితంగా దక్కుతుందనే ఊహాగానాలు వినపడడంతో కాంగ్రెస్ పార్టీ నుంచి పోటీ చేయడానికి చాలా మంది మొగ్గు చూపుతున్నారు. అయితే ఏదైతే జూబ్లీహిల్స్ ఉప ఎన్నికలు ఉన్నాయో దాంట్లో కాంగ్రెస్ పార్టీ ఎట్లాగైనా మనం అక్కడ ఆ సీట్ను దక్కించుకోవాలని అయితే చూస్తుంది. అయితే ఇప్పటికే బీఆర్ఎస్ పార్టీ ఏదైతే ఉందో ఏదైతే మాగంటి గోపీనాథ్ కుటుంబీకులకు సునీత వాళ్ళ కూతుర్లు అందరూ కూడా ప్రచారంలో చురుగ్గా ఉన్నారు. అదే సోషల్ మీడియాలో కూడా ఏదైతే జూబ్లీహిల్స్ నియోజకవర్గం ఏదైతే ఉందో ఆ కాన్స్టిట్యున్సీ నుంచి కూడా వాళ్ళు చురుగ్గా ప్రచారాల్లో పాల్గొంటున్నారు. అయితే ఇప్పటికే కాంగ్రెస్ పార్టీ నుంచి నవీన్ యాదవ్ అనుకున్నప్పటికీ ఈ పో నవీన్ యాదవ్కి పోటీగా చాలా మంది కాంగ్రెస్ పార్టీలో పోటీ చేస్తామని అయితే ముందుకు వస్తున్నారు. నవీన్ యాదవ్ అయితే ఎవరైతే ఉన్నారో ఆ ఏదైతే ఉప ఎన్నికలు జరిగే ఆ ప్లేస్ జూబ్లీ హిల్స్ లో అక్కడ అతనికి చాలా మంది ఉప పోటీ చేస్తే గెలుస్తారనే నేపథ్యం అయితే కాంగ్రెస్ లో కనిపిస్తుంది. కానీ ఏదైతే బీజేపీ పార్టీ నుంచి ఉన్న దీపక్ రెడ్డి కూడా అక్కడే ఉండడం, ప్రజల ఆదరణ పొంది ఉండడం కూడా బీజేపీ పార్టీ దీపక్ రెడ్డిని అక్కడ నిల్చోబెట్టాలి అనుకుంటున్నారని అయితే తెలుస్తుంది. అయితే ఈ నేపథ్యంలోనే ఎవరైతే ఇప్పటికీ కాంగ్రెస్ పార్టీ నుంచి అక్కడ ఆ ఏదైతే జూబ్లీ హిల్స్ గెలుస్తారో ఆ పార్టీకి గెలిచిన వాళ్ళకి మంత్రి పదవి దక్కుతుందని అయితే ప్రచారాలు అయితే జరుగుతున్నాయి. అయితే అధికారంలో ఉన్న కాంగ్రెస్ పార్టీ అనేది ఆ ఉప ఎన్నికలు జరిగే జూబ్లీ హిల్స్ కాన్స్టిట్యున్సీ మీద చాలా చురుగ్గా ప్రచారాలు అయితే ఇప్పటికైతే జరుపుతున్నాయి. కానీ బీఆర్ఎస్ పార్టీ కూడా వెనక్కి తగ్గట్లేదు. ఏదైతే ఇప్పటి వరకు సిట్టింగ్ ఎమ్మెల్యేగా ఉన్నటువంటి మాగంటి గోపీనాథ్ ప్లేస్ను మనం దక్కించుకోవాలని కూడా బీఆర్ఎస్ పార్టీ చూస్తున్నారు. అందుకు సెంటిమెంటల్గా ఎవరైతే ఇప్పుడు సునీత ఉన్నారో ఆమెను నిల్చోబెట్టాలని అయితే ఆశిస్తుందని అయితే చూస్తున్నారు. అయితే ఇప్పటికీ ఎవరు కూడా క్యాండిడేట్ని అధికారికంగా ప్రకటించకపోయినప్పటికీ ఈ వీళ్ళని నిల్చోబెడితే బాగుంటుంది అని అయితే ఆ మూడు పార్టీలు అనుకోవడం అయితే చూస్తున్నాం మనం. కెమెరామెన్ అనిల్తో Nagavani, Hit T V, Hyderabad.
Hit T V app ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు.
ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.